మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. రేషన్ కార్డులకు దరఖాస్తులు షురు, మీ సేవా కేంద్రాలకు క్యూ కట్టిన దరఖాస్తుదారులు. సో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. సో అందరూ కూడా రేషన్ కార్డులు అయితే దరఖాస్తు చేసుకోమని చెప్తున్నారు. కొత్త రేషన్ కార్డుదారులకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించడంతో రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవా కేంద్రాల రద్దీ పెరిగింది. రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునేందుకు దరఖాస్తుదారులు మీ సేవా కేంద్రాల వద్దకు క్యూ కడుతూ ఉన్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవా కేంద్రాల వద్ద భారీ క్యూల దర్శనాలు అయితే ఇస్తున్నాయి. కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరించాలని మీ సేవా అధికారులు అధికారులను అయితే ఆ పౌర సరఫరా శాఖ అయితే ఆదేశించిందనమాట. సో దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు స్వీకరణ కొనసాగుతుంది. పలు జిల్లాల్లో మీ సేవా కేంద్రాలు ఉదయం నుంచి దరఖాస్తుదారులు తరలి వస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే దరఖాస్తుదారులు పెద్ద సంఖ్యలో రావడంతో వారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా అధికారులు అయితే జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన కొత్త ప్రతి కొత్త ప్రజాపాలన కింద అప్లికేషన్ స్వీకరించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇటీవల కులగణన కూడా జరిగింది. ఇందులో కూడా దరఖాస్తులు అయితే తీసుకున్నారు. సో ఒక రేషన్ కార్డు దరఖాస్తు కేవలం యాభై రూపాయలు మాత్రమే మీ సేవ నిర్వాహకులు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా ఎక్కువ అడిగితే తమకు ఫిర్యాదు చేయాలని చెప్పేసి చెప్తుందనమాట. అందువల్ల సో ఇది మనకు ప్రజెంట్ రేషన్ కార్డులు అయితే దరఖాస్తు చేసుకోండి, యాభై రూపాయలు ఇవ్వాలి, ఎక్కువ ఇస్తే ప్రభుత్వానికి అయితే తెలియజేయాలన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.